నమస్తే మనం ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాము అందులో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉందో చూద్దాం మనం ఫస్ట్ ఇరవై ఇరవై ఆరో సంవత్సరాన్ని మనం బ్రాడ్గా కనుక చూసుకుంటే ఈ సంవత్సరం నాయకత్వ లక్షణాలని ప్రతి ఒక్కరికి కలిగి ఉంటారు అంటే ప్రతి ఒక్కరు ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకోవటం కొత్త జాబ్లో జారటము కొత్తగా ప్రమోషన్లు సాగటం కొత్తగా జీవితంలో ఏదో ఒక ఉన్నతికి సంబంధించిన పనిని చేస్తూ ముందుకు దూసుకుపోవాలంటే ప్రతి ఒక్కరికి అనుకూలమైన సంవత్సరం ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరం అయితే ఇలాంటి యోగ్యకరమైన ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉందో చూద్దాం మకర రాశి నేను గత సంవత్సరం నుంచి చెప్పుకుంటూ ఉన్నాను సమయం లేదు మిత్రమా అని నేను ఒక డైలాగ్ ఉన్నట్లు మీకు మంచి టైంలో ఉన్నారు ఈ టైయాన్ని మీరు కోల్పోతే మరలా జీవితంలో ఎంత ముఖ్యమైన టైం మీకు వస్తుందో అయితే కష్టం చెప్పలేము ఎందుకు అంటే నాది మకర రాశి నేను ఏలు నాటిసిన యొక్క బాధలు పడేసి అన్ని రకాలు ఉన్నాను ఒక జ్యోతిషుడిగా నేను అనుభవించిన వాడిగా నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను ఈ రాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి అన్ని గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి జూన్ తర్వాత ఇంకా ఇంకా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు మనం ఏ గ్రహాన్ని నిందించడానికి వీలే లేదు అది గురువుని కానివ్వండి శనిని కానివ్వండి ఎందుకంటే అన్ని గ్రహాలు గోచార విస్తే మీకు చాలా బాగున్నాయి కానీ ఇండివిజువల్గా మీ యొక్క జాతకాన్ని చెక్ చేయించుకోవడం చాలా చాలా ముఖ్యం ఇన్ కేస్ మీరు కనుక ఏదైనా గనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే గుర్తుపెట్టుకోండి బెస్ట్ టైంలో ఉన్నారు లైఫ్లో పది ఎంతలు వెళ్ళాల్సిన టైం మీకు ఈ టైంలో ఉంది ఇన్ కేస్ లేదు అంటే ఇమీడియట్గా మీ హారోస్కోప్ రోజే చెక్ చేయించుకోండి ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే లైఫ్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఎవరు ఉన్నారో మోస్ట్ ప్రెషస్ ఏజ్ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ ఒక మిడ్ లెవెల్ పొజిషన్లో ఉండి ఉండి ఈ టైంలో మీరు లైఫ్లో ఆగిపోయారంటే సంథింగ్ సీరియస్గా ఆ రోజు కోపం చెక్ చేసుకొని ఆ బ్లాకేజెస్ తీసుకొని లైఫ్లో వెళ్ళటం చాలా చాలా ఇంపార్టెంట్ సో ముందుగా మకర రాశి కనుక చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు మనకి ఉత్తరాచడ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా ఇందులో ఉంటాయి నెక్స్ట్ పేరు బలం ప్రకారం చూసుకోండి వాళ్ళకి జో జాగి జీ జూ జే జో కాగాగి చాలా ఫేమస్ పేర్లంతా మనకి ఎక్కువగా తెలుగు రాష్ట్రాలు ఉండేవాళ్ళంతా ఈ రాశిలో ఉంటారు గాయత్రి గీత జ్యోతి ఓకే చాలా పేర్లు ఫేమస్ అయిన వ్యక్తులంతా కూడా ఇందులో ఉన్నారు చాలా ఫేమస్ సెలబ్రిటీస్ పొలి చాలా చాలామంది ఉన్నారు అందులో చాలామంది ఎక్కువగా నా దగ్గర కూడా కన్సల్టేషన్ తీసుకుంటూ ఉంటారు ఇందులో మనం ఫస్ట్ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే శని వీళ్ళకి మీనరాశిలో ఉన్నారు మూడో స్థానంలో ఉన్నారు ఇది ఒక అద్భుతమైన పొజిషన్ శనికి అలానే గురువు ప్రస్తుతానికి ఆరో ఇంట్లో ఉండి కొంచెం స్లోగా రిజల్ట్ ఇస్తున్నప్పటికీ కానీ జూన్ తర్వాత గురువు అద్భుతమైన రిజల్ట్ ఇస్తూ ఉన్నారు అగైన్ మీకు రాహు సెకండ్ హౌస్లో ఉండి సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు అద్భుతంగా రాణించి ధనం సంపాదించడానికి అనుకూలంగా ఉంది వీటితో పాటు మీరు గనక గమనించుకుంటే కేతు ఎనిమిదో ఇంట్లో ఉండి బాడీ ప్రకారంగా మానసికంగా కొంచెం అప్పుడప్పుడు ఇబ్బందులు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంది సో మీరు గనక గమనించుకుంటే మకర రాశి వాళ్ళకి ఎంత అద్భుతమైన ఫేవరబుల్ గ్రహ పొజిషన్ ప్లానటరీ పొజిషన్ ఇక ముందు ఉంటుందో లేదో అని చెప్పడానికి ఖచ్చితంగా మనం ఆలోచించాలి బట్ ఈ టైంలో ముందు సంగతి దేవుడి వెలుగు ఇప్పుడు మీకు బాగుంది కాబట్టి ఈ టైంలో మీరు పదింతలు ఎదగడానికి కావాల్సిన అన్ని అనుకూలంగా ఉన్నాయి అనేది కాబట్టి ఖచ్చితంగా చెప్పవచ్చు మీరు లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే శని ఏమవుతుంది ఎలా ఉంటుందంటే స్థాన అర్ధ వృత్యాధికం ఈ టైంలో పొజిషన్ పెరుగుతుంటుంది ధనం పెరుగుతూ ఉంటుంది స్టేటస్ పెరుగుతూ ఉంటారు మీకు సర్వెన్స్ వస్తారు తర్వాత అన్ని విధంగా మీకు చక్కగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవాలి గురువు మీకు అప్పుల బాధ ఉన్నప్పటికీ ఆ అప్పులన్నీ త్వర త్వరగా తీర్చేసుకుంటూ జూన్ తర్వాత మీకు భోగాన్ ఎంటర్టైన్మెంట్ ప్లేజర్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది రాహు రెండో ఇంట్లో ఉండటంతో ధనాన్ని ఆకస్మికంగా ఇస్తూ తీసేస్తూ ఇస్తూ తీసేస్తూ బట్ ధనం ఫ్లో అయితే కలిగిస్తూ ఉంటారు ఎనిమిదో ఇంట్లో కేతూ ఉండటం వల్ల శారీరకంగా కొంచెం మీకు పెయిన్స్ బాడీ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవాలి మనం ఒక్కొక్క గ్రహం ఇండివిజువల్గా కనుక చూసుకుంటే శని మూడో ఇంట్లో ఉంటే ఏమవుతుంది వీళ్ళకి స్త్రీ భోగంశ సౌఖ్యం మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధి కృత్యం స్వస్థానం స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్ర తృతీయ స్థానయే అని చెప్తూ ఉంటారు ఈ టైంలో వీళ్ళకి స్త్రీలతో చక్కగా సౌఖ్యంగా ఉంటూ మనసంతా సంతోషంగా ఉంటు బుద్ధి స్ట్రాంగ్గా ఉంటూ ఏదైనా కనుక పని చేస్తే చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది స్వస్థానం అంటే ఇంతకుముందు ఏళ్ళనాడు శనులు ఏదైతే కోల్పోయారో ధనము పోజిషన్ అవమానాలు అయ్యారో ఇవన్నీ తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆరోగ్యం చక్కగా ఉంటుంది చూడండి ఇలా శని గా అందరికి ఇబ్బంది పెడుతూ ఉంటారు మకర రాశి వాళ్ళకి రెండున్నర సంవత్సరాలు ఇంకా సంవత్సరాల పాటు ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ ఇస్తూ ఉన్నారు అందుకని ఇది ఒక బెస్ట్ టైం అనేది మీరు గమనించుకోవాలి గురువు మీకు జూన్కు ముందు జూన్ తర్వాత ఇంద్రా సినిమా బిఫోర్ ఇంటర్వెల్ తర్వాత ఇంటర్వెల్ వచ్చిన చిరంజీవి గారి ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందో అలానే ఈ రాశి వాళ్ళకి జూన్కు ముందు గురువు కొంచెం స్లోగా ఉండి తర్వాత చాలా చక్కగా యోగ్యతను ఇచ్చే అవకాశం ఉంటుంది ఇందులో జూపిటర్ కనుక మీరు చూసుకుంటే జూన్ వరకు ధారాపుత్ర విరోధచ్చ స్వజనేయ కలహస్తథ చోరాగ్ని రూపభీతి ఇచ్చ సష్టమస్తే భవేద్ గురువు అంటారు అంటే గురువు మీకు ఆరో ఇంట్లో ఉండి కొంచెం భార్య పుత్రులతోటి గొడవలు వచ్చే అవకాశము సొంత మనుషులతో గొడవలు మనస్పార్థాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది బేసికల్గా చోర అగ్ని రూప చా ఈ టైంలో అగ్ని ప్రమాదాలు జరగటం దొంగతనాలు జరగటం కొంతమంది ఆల్రెడీ నాకు మా క్లయింట్స్ కంప్లైంట్లు కూడా చేస్తున్నారు వాళ్ళు జ్యువెలరీ పోగొట్టుకున్నాం ధనం పోగొట్టుకున్నామని పిల్లలు కొంచెం అకాడమిక్స్లో స్లోగా ఉంటున్నారని చెప్పేసి చెప్తూ ఉంటారు అయితే ఇలాంటికి వాటికి గమనించుకుంటే మీరు జూన్ తర్వాత జూపిటర్ గురు అద్భుతమైన ఏమంటారు ఫేవరబుల్ అయిన కండిషన్ తీసుకొస్తూ ఉంటారు ఇప్పుడు జూన్ తర్వాత ఎలా ఉంటుంది రాజదర్శనం ఆరోగ్యం గాత్ర గంభీర్యం గాత్ర పోషణం అభిష్టార్థకార సిద్ధిచ్చ సప్తమస్తే భవేద్ గురు అంటారు ఈ రాశి వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇల్లు కట్టుకునే అవకాశం తర్వాత జాబులో సరిగా లేని వాళ్ళకి జాబులు వచ్చే అవకాశము అన్ని విధాల అద్భుతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజకీయ నాయకులకైతే ప్రమోషన్స్ వస్తుంది ఫిలిం స్టార్స్కి అయితే వాళ్ళు నటించిన మూవీస్లో అద్భుతంగా రాణిస్తారు మీ బాడీ లాంగ్వేజ్ కానివ్వండి డెలివరీ డైలాగ్ డెలివరీ కానివ్వండి డిక్షన్ ఇవన్నీ చాలా బాగుంటుంది క్రియేటివ్ ఫీల్డ్లో ఎవరైతే ఉంటారో డైరెక్షన్ ఫీల్డ్లో వీళ్ళందరికీ చక్కగా ఉంటుంది ఇంకా ప్రొడ్యూసర్కి అయితే మనం చెప్పన అవసరమే లేదు మీరు చేపట్టిన ప్రతి ప్రాజెక్టు సక్సెస్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది చాలా ధైర్యంగా ముందుకెళ్ళిపోవడానికి ఎంతో అనుకూలకరమైన టైం ఈ టైం రాహు చూసుకుంటే మనకి వీళ్ళకి రెండో ఇంట్లో ఉండి సడన్గా ధనాన్ని ఇస్తూ సడన్గా ఒక్కోసారి ధనానికి ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది బట్ ఓవరాల్గా మనకి మహారాష్ట్ర సంస్కృతంలో ఏం చెప్తూ ఉంటారంటే సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం వర్ధాలాభం యశత్కరం వాక్ పౌరుషం వినోదం చ ధనస్థానగే ఫణి అంటారు అంటే రాహు రెండో ఇంట్లో ఉండటంతో ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో ఇట్లాంటి వాటిలో ఉన్నారో మూవీస్లో ఉన్నారో వాళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఐశ్వర్యము దేహ సౌఖ్యము ధనలాభము కీర్తి ప్రదర్శలు తీసుకువస్తూనే ఈ టైంలో మీరు మాట్లాడే మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కఠినంగా మాట్లాడి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి అదేవిధంగా కేతు ఎయిత్ హౌస్లో ఉండి రీసెర్చ్ కేపబిలిటీని తీసుకొస్తూ పీహెచ్డి లాంటి ఇలాంటి వాళ్ళు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకి అద్భుతమైన యోగ్యతను ఇస్తూ ఉంటుంది కానీ కేతు మీకు ఎయిత్ హౌస్లో ఉండి హెల్త్ కాంప్లికేషన్స్ తీసుకొస్తూ ఉంటారు మీరు యోగా చేయటం మెడిటేషన్ చేయటం సూర్య నమస్కారాలు చేయడం చాలా చాలా ముఖ్యమని గమనించుకోవాలి సో చూశారు కదండి మీకు మకర రాశి వాళ్ళకి ఒక అద్భుతమైన మంచి టైంలో ఉన్నారు ఇన్ కేసు మీరు లాస్ట్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఎలా ఫీల్ అవ్వలేదు అనుకుంటే మీ ఇండివిడ్యువల్ జాతకం చూపించుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది మీ పేరెంట్స్ లేదంటే మా పేరెంట్స్ మనకి ఫస్ట్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే జాతక చక్రం మనకి మన మనకి మహర్షుల మన సంస్కృతిలోనే పెట్టేశారు పుట్టిన వెంటనే జాతకం చూపించుకోవటం కొండలని రాగించుకోవటం ఎందుకంటే ఇది కుండలి కాదు ఒక పేపర్ కాదు ఒక మూఢనమ్మకం కాదండి మీ సోల్ జర్నీ అది మీరు పుట్టిన దగ్గర నుంచి ఎగ్జిట్ అయ్యు మీ లైఫ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అంతా అందులో మన మహర్షులు భద్రపరిచి పెట్టిన చక్రం మీ కుండలి చక్రాన్ని ఒకసారి చెక్ చేయించుకొని తగు పరిహారాలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఇంతే కాకుండా ఈ రాశి వాళ్ళకి విశేషమైన ధన రావటానికి స్వర్ణలక్ష్మి విశేష హోమ్మని చేయించుకోవడం చాలా ముఖ్యం రాహుకేతువులకి ఒకసారి సంపూర్ణ పూజలు చేయించుకోవడం ఇంకా చాలా ముఖ్యం దీనితో పాటు ఇండివిజువల్గా మీరు ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తుంటే ఒకసారి కనెక్ట్ అయ్యి చూపించుకొని తగు పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళకి సహజంగా ఎలాంటి పరిష్కారాలు మేము అవసరం ఒక గురువుకు సంబంధించి ఆశ్రమాలు విజిట్ చేస్తూ కోటపకొండ గుంటూరు దగ్గర ఉంటుంది క్షేత్ర దర్శనం చేసుకోండి తర్వాత ఎక్కువ సార్లు విజయవాడ కనకదుర్గంని విజిట్ దర్శనం చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది వీటితో పాటు మీరు జాతకం ఒకసారి చూపించుకొని ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫియేట్ చేస్తుంటే తగు పరిహారాలు చేసుకుంటే లైఫ్ పరిధిలో ముందుకెళ్ళే అవకాశం మకర రాశి వాళ్ళు చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి పది రెట్లు జీవితంలో ముందుకెదగాలని నేను కోరుకుంటున్నాను నమస్తే